టనల్లో ఈ 8 మెంబర్స్ ఎందుకు చిక్కుకుపోయారు, ఇప్పటి వరకు వాళ్ళు ప్రాణాలతో ఉన్నారా లేరా అనేది ఈ వీడియోలో అయితే నేను క్లియర్ కట్గా చెప్పేస్తా. ఈ SLBC tunnel అనేది సుమారు ఒక 41 కిలోమీటర్స్ ఉంటుంది. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి డిండి రిజర్వాయర్ అయితే ఈ టనల్ అయితే ఉండబోతుంది. ఈ టనల్ అనేది 1983లో ఆలోచన వచ్చింది. ఏంటి, నల్గొండకు, బేసికల్లీ నల్గొండకి ఏంటంటే అక్కడ మొత్తం డ్రౌట్ ఏరియా అన్నమాట. సో అక్కడ ఒక 3 ల్యాక్స్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉంటాయి కదా, అదే మన పంట పండించే ల్యాండ్స్ ఉంటాయి కదా, వాటికి కరెక్ట్ సాగునీరు లేదు. సో ఈ టనల్ వల్ల అక్కడ ఒక 3 ల్యాక్స్ ల్యాండ్కి డ్రౌట్ అనేది క్లియర్ అవుతుందని సో 1983లో ఒక థింక్ అయితే వచ్చింది. దాన్ని మన వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి లైక్ హయాంలో, మన ఏపీ ఇంకా తెలంగాణ లైక్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో అయితే స్టార్ట్ అయింది కదా. సో 2005లో తర్వాత స్టార్ట్ చేశారు. దాని తర్వాత 2009లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అయితే చనిపోయారు. సో అప్పుడైతే ఈ టనల్ని తవ్వకడం అయితే ఆపేశారు. సో ఫస్ట్ దీనికంటే ముందు టనల్ని ఫస్ట్ ఎటు సైడ్ నుంచి ఎంత తోమారన్నో చూద్దాం. సో ఫస్ట్ మనం శ్రీశైలం దగ్గర నుంచి చూసుకుంటే ఒక 13 కిలోమీటర్స్ అయితే టనల్ లోపలికి వెళ్ళేది, దాన్ని ఇన్లెట్ అంటారు. అండ్ వేరస్ ఇప్పుడు ఇన్లెట్ అన్నప్పుడు అవుట్లెట్ కూడా ఉండాలి కాబట్టి డిండి సైడ్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ అయితే లోపలికి తోముకుంటూ అయితే వచ్చారన్నమాట. వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయాక సుమారు ఒక గవర్నమెంట్ చేంజ్ అవ్వడం కానీ, సీఎంస్ చేంజ్ అవ్వడం కానీ ఇలా చాలా జరిగింది. సో ప్రాపర్గా ఒక వన్ లీడర్షిప్ లేకుండా ఈ వర్క్ అయితే ఆగిపోయింది. వేరే మళ్ళీ 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అనేది తెలంగాణ ఏపీ కింద డివైడ్ అయింది కాబట్టి దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ అది మన కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఈ వర్క్స్ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో 2021లో అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. సో ఇదంతా పక్కన పెడితే అసలు ఈ టనల్ ఏంటి అని చూస్తే, ఈ టనల్ మన శ్రీశైలం రిజర్వేర్ నుంచి డిండి రిజర్వేర్ అంటే నల్గొండ సైడ్కి డ్రౌట్ ఏరియాని లైక్ వాళ్ళ నీడ్స్ ఏంటి, వాళ్ళ పంట పొలాలు వండాలి కాబట్టి వాళ్ళకి సాగునీరు అందించాలని ఒక మంచి ఆలోచనతో అయితే ఈ వర్క్ స్టార్ట్ అయ్యాయి. సో దీనికైతే 2 మేజర్ కంపెనీస్ అయితే, అది కూడా చాలా పెద్ద కంపెనీస్, 2 మేజర్ కంపెనీస్ అయితే ఈ ప్రాజెక్ట్ని అయితే తీసుకుంది. అందులో ఫస్ట్ వచ్చేసి జైప్రకాష్ కంపెనీ, ఇంకోటి వచ్చేసి ఇది ఒక ఇంటర్నేషనల్ కంపెనీ, దీని పేరు వచ్చేసి రోబిన్స్ ఇంటర్నేషనల్ కంపెనీ అనమాట. సో ఈ కంపెనీస్ అయితే మ్యూచువల్గా అండర్స్టాండింగ్కి వచ్చేసి 2005లో ఈ టనల్ తవ్వకడం అయితే స్టార్ట్ చేసింది. 2005లో తర్వాత స్లోగా స్టార్ట్ చేసిన తర్వాత జైప్రకాష్ అనే కంపెనీకి ఇంకా రాబిన్స్ కంపెనీకి లైక్ చిన్న ఫైనాన్షియల్ క్రైసిస్ వల్ల వీళ్ళు టనల్ తవ్వకడం ఆపేసారు. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. దాని తర్వాత సీఎం చేంజ్ అవ్వడం, స్టేట్ రావడం. సో ఈ టనల్ 10 ఇయర్స్ నుంచి అలాగే వెనుకబడిపోతూ ఉంటుంది. వేరే కేసీఆర్ గారి గవర్నమెంట్లో 2021లో అగైన్ మళ్ళీ టనల్ని తవ్వడానికి స్టార్ట్ చేశారు. సో డిండి సైడ్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ అయితే టనల్ని లోపలికి తవ్వుకుంటూ వచ్చారు. దాన్ని అవుట్లెట్ అంటారు. వేరే శ్రీశైలం సైడ్ నుంచి ఒక 13 కిలోమీటర్స్ అయితే తవ్వుకుంటూ వెళ్ళిపోయారు. 2021లో ఈ టనల్ తవ్వేటప్పుడు లైక్ మీకు ఎలా చెప్పాలి, షీర్ జోన్. షీర్ జోన్ అంటే ఎలా చెప్పాలి అంటే ఈ మిషన్ ఉంది కదా, TBM అంటే టర్బో బోరింగ్ మిషన్ అనేది ఈ టనల్ని తవ్వకడం స్టార్ట్ చేసింది అన్నమాట. సో దీన్ని షేర్ జోన్ అంటారు. అంటే అక్కడ ఎలాంటి రాక్ ఉండకుండా ఓన్లీ సాయిల్ ఉండి, అంటే మిక్చర్స్ ఆఫ్ సాయిల్స్ ఉండి, అండ్ అక్కడ వచ్చేసి వాటర్ ఫ్లో అవ్వడం కానీ కిందికి, సో భూగర్భ జలాలు అని మనం తెలుగులో అనుకుంటాం సార్. సో అలాంటిది వచ్చింది. 13 కిలోమీటర్స్ లోపలికి పోయాక వేరే వాటర్ అనేది లీక్ అవ్వడం స్టార్ట్ అయింది టనల్ లోపలికి. సో వీళ్ళు ఒక లైక్ వాటర్ని ఎలా లైక్ క్లోజ్ చేయాలి అనే థింకింగ్లో వాళ్ళు క్లోజ్ చేసి ఉంటే అది పర్ మినిట్కి ఒక thousands of leakage, lakhs of leakage release అవ్వడం స్టార్ట్ అయిందన్నమాట. సో దీన్ని 2021లో స్టాప్ చేశారు. ఎందుకు ఇది ఇప్పట్లో అవ్వదు, ఒక మళ్ళీ టైం తీసుకొని ప్రాపర్ ప్లాన్తో రావాలన్నట్టు స్టాప్ చేశారు. దాని తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ చేంజ్ అవ్వడం, మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ రావడం తెలంగాణలో ఇది జరిగింది. సో రేవంత్ రెడ్డి గారి ఆలోచన చాలా బాగా వచ్చింది. ఆలోచన ఏంటంటే మళ్ళీ ఈ 2025లో ఫిబ్రవరి సుమారు 15, 16, 17 ఈ టైంలో మళ్ళీ టనల్ తవ్వకడం అయితే స్టార్ట్ చేశారు. వేరే 2021లో ఒక 300 I mean 3 meters టనల్ని ఎక్కడైతే 30 మీటర్స్ 3 మీటర్స్ సరిగ్గా ఐడియా లేదు, బట్ ఆ టనల్ని ఎక్కడైతే ఆ షేర్ జోన్ అనేది ఎక్కడైతే వాళ్ళు ఆపేశారో మళ్ళీ అక్కడి నుంచి తవ్వుకోవడం అయితే స్టార్ట్ చేశారన్నమాట. స్టార్ట్ చేసినాక 4 డేస్కే అక్కడ ఎక్కువ వాటర్ అనేది లీకేజ్ అయిపోయి అక్కడ ఉన్న పైకప్పు మాత్రం కూలిపోయింది. కూలిపోయినప్పుడు లోపట I think 60 members అయితే ఉన్నారు. అంటే ఈ మిషన్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా పొడుగ్గా ఉంటుంది. సో ఒక్కొక్క పార్ట్లో అంటే మిషన్ హెడ్ దగ్గర ఒక కొంతమంది, మిషన్ మిడిల్లో కొంతమంది, మిషన్ టెయిల్ దగ్గర కొంతమంది, సో అలా మళ్ళీ సూపర్వైజర్స్, అలా కొంతమంది అయితే మిషన్ దగ్గర లోపల హ్యాండిల్ చేసుకుంటూ టనల్ని అయితే తవ్వకడం స్టార్ట్ చేశారన్నమాట. వేరే ఒక 30 మీటర్స్ ఏమో లోపలికి వెళ్ళాక పైకప్పు కూలిపోయింది. కానీ ఇక్కడ ఉన్న 52 మెంబర్స్ ఎవరైతే వెనకాల టేల్ దగ్గర ఉన్నారో మిషన్కి, వాళ్ళకు ఫాస్ట్గా గ్రహించి వాళ్ళైతే ఫాస్ట్గా టనల్ బయటకు వెళ్ళిపోయారు. కానీ ఈ 8 మెంబర్స్ బయటకు వచ్చేలోపు పైన ఉన్న కప్పు అయితే కిందికి కూలిపోయింది. ఈ రోజు డేట్ వచ్చి 25th. ఈ రోజు 25th వరకు ఆ 8 మెంబర్స్ అయితే ఇంకా బయటికి రాలేరు. తెలంగాణ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వరకు అయితే నేషనల్ న్యూస్ అయిపోయింది. అందరూ ఆర్మీ నుంచి కానీ, నేవీ నుంచి కానీ, లేదంటే ఎన్డీఆర్ఎఫ్ నుంచి కానీ చాలా సహాయక చర్యలు అయితే ఇక్కడ తెలంగాణకైతే వచ్చాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా స్పెషల్ ఫోకస్ కింద ముగ్గురిని మినిస్టర్స్ని అయితే మన అదే టనల్ దగ్గర ఫుల్ వర్క్ వాళ్ళకే ఇచ్చేసారన్నమాట. మనకు డిప్యూటీ సీఎం మన భట్టి విక్రమార్క గారు అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇలా ముగ్గురు అక్కడే ఉండి ఈ కరెక్ట్ జరుగుతుందా, వర్క్ ఫాస్ట్గా జరుగుతుందా అనేది పర్యవేక్షిస్తున్నారు. ఎన్డీఆర్ఎఫ్ లేదంటే ఇండియన్ నేవీ మార్కోస్ అంటారు, వీళ్ళు చాలా స్పెషలిస్ట్ అన్నమాట. లైక్ ఇలాంటి ఏమన్నా యాక్సిడెంట్స్ అయితే అక్కడి నుంచి బయటకు ఎలా తీసుకురావాలో వీళ్ళకు బాగా ఐడియా ఉంటుంది. లేదంటే ఇంజనీరింగ్ వాళ్ళది కూడా చాలా సహాయకం అయితే తీసుకుంటున్నారు. సో టోటల్గా వచ్చేసి 10 ఏజెన్సీస్ అయితే ఈ టనల్ కోసం ఇంకా వర్క్ చేస్తున్నాయి. సో ఇందాకైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అలాగే మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రెస్ మీట్ అయితే పెట్టారు. అందులో నిర్ధారించిన ఒక టాపిక్ కాదు, ఇష్యూ వచ్చేసి, లేదంటే దీన్ని మనం ఎలా పాయింట్అవుట్ చేద్దాం, ప్రాబ్లం ఏంటంటే షేర్ జోన్ అనేది ఎక్కువ ఇంక్రీజ్ అయింది. అంటే అక్కడ వాటర్ ఫ్లో కానీ లేదంటే డ్యామేజ్ అవ్వడం కానీ కూలిపోవడం కానీ ఎక్కువ అయిందని ఇందాక న్యూస్లో అయితే చెప్పారు.
మొన్న యాక్సిడెంట్గా ఏదైతే అక్కడ గ్యాప్ వచ్చి కొంత వాటరు మట్టి లీక్ అయిందో అది ఇంకా కొనసాగుతుంది, కొద్దిగా పెరిగిందనే అంచనాలు కూడా ఉన్నాయి.
వర్క్ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కానీ, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కానీ, హై ఇంటెన్స్ న్యూస్ కానీ, ట్రెండీ న్యూస్ కానీ ఇలాంటిది మీకు తెలియాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి కొట్టుకొని పక్కన అలాగే గంట కూడా కొట్టండి. ఎందుకంటే నేను వీడియో రిలీజ్ చేయగానే మీకు చేరాలి కాబట్టి. మీరు రోజు ఒక 10 మినిట్స్ కానీ లేదంటే ఒక 5 మినిట్స్ కానీ వీడియోని చూడడానికి పక్కా టైం ఇవ్వండి. దాంతో మీకు జనరల్ నాలెడ్జ్ కానీ కొంచెం అయితే తెలుస్తుంది మన దేశంలో ఏమవుతుంది అని. Thank you, bye. జై శ్రీ ఆంజనేయం, జై శ్రీరామ్.